అధ్యాయము మత్తయి సువార్త 8వ అధ్యాయంలో ఉంది. నిమిషం, మార్కు సువార్త దిద్దాం, అక్కడైతే బాగుంటుంది. మార్కు సువార్త 1వ అధ్యాయము 29 నుండి 31 వచనాల్లో మనం ఈరోజు ఏముందో చూద్దాం. మార్కు సువార్త 1వ అధ్యాయము 29 నుండి 31. 31.
వెంటనే వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను అంద్రే అనువారి ఇంట ప్రవేశించిరి. సీమోను అత్త జ్వరంతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి
ఆయనతో చెప్పిరి.
ఆయనతో.
ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారం చేయసాగాను. ఆగుదాం. మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నది 3 వచనాలు. 3 వచనాల్లో ఒక ఆశ్చర్యకార్యం ఇక్కడ కనబడుతూ ఉంది. పేతురు గారి అత్తకి జ్వరం వస్తే అక్కడ జ్వరాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు నయం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం చూసినట్లయితే ప్రతి ఒక్క ఆశ్చర్యకార్యంలో కూడా దాని నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలనేదే దేవుడు రాయించాడు. పాత నిబంధనలో అయినా సరే, కొత్త నిబంధనలో అయినా సరే ఒక ఆశ్చర్యకార్యం జరిగింది అంటే అక్కడ ఏదో ఒకటి నేర్చుకోవాలనే చెప్తాడు దేవుడు మనకి. ఊరికనే ఏమీ బైబిల్ని రాయించలేదు మనకి. దాని దగ్గర నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి, ఆ పాఠాల నుంచి ఎన్నో విధాలుగా మనం నడుచుకోవాలన్న ఉద్దేశంతోనే దేవుడు రాయించాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రసంగం ముగించిన తర్వాత పేతురు గారు అలా ఇంటికి వెళ్ళినట్టుంది. అక్కడ చూసినట్లయితే వారి అత్త జ్వరంతో ఉందంట. ఒక నిమిషం ఆగాలి. ఇక్కడ జ్వరంతో ఉంటే శిష్యులు ఏం చేశారో చూడండి. సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఇక్కడ ఎలాగుంది ఒకసారి లూకా సువార్తలో చూద్దాం. ఇదే సందర్భం అక్కడ ఎలాగుందో చూడండి. లూకా సువార్తలు మనం చూసినట్లయితే అక్కడ ఆయనకి ఏమని చెప్పారు ఉంది. లూకా సువార్త 4వ అధ్యాయము 38లో మనం చూసినట్లయితే, నేను చదువుతాను చూడండి. లూకా సువార్త 4వ అధ్యాయం 38లో మనం చూసినట్లయితే, ఆయన సమాజ మందిరంలో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకొనిరి. చూసినట్లయితే ఇక్కడ శిష్యులు ఒక వ్యక్తికి అనారోగ్య పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే ఆయన దగ్గరికి తీసుకువెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. మనవి అంటే ఏమిటో కాదు, వేడుకోవడం, నాకు ఇవ్వు ఇది అని అడుక్కోవడం, ఇంకా చెప్పాలంటే ఇక్కడ నీవే దిక్కు అని ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడడం. ఈ సందర్భాలు ఎక్కడ ఉపయోగిస్తాం తెలుసా మనం? దేవుడు దగ్గర మాత్రమే ఈ పదాలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. నీవు మాత్రమే నాకు దిక్కు, నీవు తప్ప నాకు ఇక ఎవరు లేరు అన్న సందర్భాన్ని మనం చూసినట్లయితే మనవి చేసుకొనిరి అని ఉంది. చూసినట్లయితే మనందరం కూడా మన ఆత్మీయ పరిస్థితులు కానీ లేదంటే మన కుటుంబాల్లో కానీ ఎవరన్నా రోగాలతో పడి ఉన్నప్పుడు, ఎవరైనా సరే ఏదన్నా రోగానికి గురి అయినప్పుడు ఏం చేయాలి అని మనం ఇక్కడ నేర్చుకోవాలంటే దేవునికి ప్రార్థన చేసుకోవాలి. శిష్యులు వెంటనే ఏం చేశారు? అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి సమస్యను తీసుకువెళ్ళారు. ఆయన ఏం చేశాడు? వెంటనే గద్దించి రోగాన్ని నయం చేశాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం మన జీవితాల్లో కానీ, మన ఫ్రెండ్స్ విషయంలో కానీ, సంఘం విషయంలో కానీ, కుటుంబం విషయంలో కానీ ఎవరికైనా అనారోగ్య పరిస్థితులు వస్తే ప్రార్థించేవారుగా ఉంటున్నామా? ఇదే మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మనం చూసుకున్నట్లయితే ఎన్నో అనారోగ్యాలు వస్తూ ఉంటాయి, ఎన్నో విధాలుగా మనకి చెప్పకూడనటువంటి పరిస్థితులు, చెప్పకూడనటువంటి బాధలు, కష్టాలు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటన్నిటి గురించి మన గురించి మనం ప్రార్థన చేసుకోవడం మాత్రమే కాకుండా ఎవరి గురించి చేస్తున్నారు ఇక్కడ? నిజం చెప్పాలంటే పేతురు ఒక్కడే అక్కడ అడిగినట్లేదు. ఏమన్నా ఉంది చూడండి అక్కడ, వారు ఆయన్ను గూర్చి అనంది. వారు అంటే ఎవరు? శిష్యులు. శిష్యులు పేతురు గారి అత్త గురించి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర ప్రార్థన చేసినట్లు చెప్పినట్లయితే, మనము మన కుటుంబంలో ఉన్న ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు ప్రార్థించేవారుగా ఉంటున్నామా? అది జ్వరం అవ్వచ్చు, దగ్గవచ్చు, ఏదైనా ఉండండి, విపరీతమైన ఏదైనా సమస్య అవ్వచ్చు. ఇది సమస్య అని నేను చెప్పదలుచుకోవడం లేదు, కానీ ఇక్కడ జ్వరం అని ఉంది. ఇంకొంతమందికి చాలా విపరీతమైన వ్యాధులు రావచ్చు, ఏవైనా రావచ్చు. అయితే మనము మన సహోదరుల గురించి, మన కుటుంబ సభ్యుల గురించి మనం చేసుకునే వారంగా ఉన్నామా? మనం చూసుకున్నట్లయితే మీరు అనుకోవచ్చు ఇది అప్పుడుది కదా అనుకోవచ్చు, బట్ కానీ పత్రికల్లో దీని గురించి మనకి రాయబడి ఉంది. ఒకసారి యాకోబు పత్రిక కూడా చూస్తే మనకు అక్కడ క్లియర్ కట్ చెప్తాడనమాట. రోగాలతో ఎవరైనా ఉన్నట్లయితే మీరు వెళ్ళి ప్రార్థన చేయించుకోండి, సంఘ పెద్దలను మీ ఇంటికి పిలిపించుకోండి అని చెప్తూ ఉంటారు. ఒకసారి చూసి మనం ముందుకు వెళ్దాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 14 నుండి మనం 5వ అధ్యాయము 14 నుండి మనం చదివినట్లయితే మనకి తెలిసిద్ది అక్కడ.
మీలో ఎవడైనా రోగి అయిన యెడల అతడు ప్రభువు యొద్దకు చేరుకొను. ప్రభువు నామమున అతని కొరకు ప్రార్థన చేయును.
ఇంకా
విశ్వాసపూర్వకమైన ప్రార్థన అతనిని స్వస్థపరచును. ప్రభువు అతన్ని ఎరుగును. అతడు పాపములు లేనివాడైతే పాపక్షమాపణ చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. పాపములు ఒప్పుకొనుము.
మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. చూసినట్లయితే మీలో ఎవరన్నా రోగానికి గురైనట్లయితే ఏం చేయాలంట? ప్రార్థన చేయాలంట.
చాలామంది అనుకోవచ్చు ప్రార్థన చేస్తే ఎలా పోద్దని. ఇక్కడ కింద ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటాడు. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. ఆయన ప్రార్థన చేయడం ద్వారా ఏం జరిగిందంట? 3.5 సంవత్సరాలు వర్షం ఆగిపోయిందంట. తర్వాత మళ్ళా వర్షం కురిసిందంట. ప్రార్థన చాలా తక్కువగా చూడమాకండి. అసలు ప్రార్థన అంటే ఏమనుకుంటున్నారంటే డైరెక్ట్గా భూలోకంలో ఉన్న మనం పరలోకంలో ఉన్న దేవునితో మాట్లాడడం. ఒక వారధి ప్రార్థన అంటే దేవునికి మనకి. ఈ ప్రార్థనను మనం ఏ విధంగా చూస్తున్నాం అనేది ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం. ఓన్లీ మన గురించి మనమే ప్రార్థన చేసుకుంటున్నామా, మన ఇంట్లో ఉన్న వారి గురించి, రోగుల గురించి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నామా? అయితే ఇక్కడ రోగం గురించి మాత్రమే కాదులే కానీ నేను చెప్పాలనుకుంటుంది, బైబిల్లో ఏది చెప్పినా కానీ అది మన ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే విధంగా దేవుడు రాయించాడు గనుక. అయితే శరీరానికి కనబడే సమస్య ఒకటైతే, మనకి శరీరానికి కనబడకుండా ఇంకా చాలా పెద్ద సమస్య అనేది మనకి మన జీవితాల్లో కనబడుతూ ఉంటుంది. అదే పాపం. మన జీవితంలో చాలామందిని మనం చూస్తూ ఉంటాం. చాలామంది నోరు జారుతూ ఉంటారు. చాలామంది వారి క్రియల ద్వారా తప్పులు చేస్తూ ఉండొచ్చు. చాలామంది ఏదో ఒక విధముగా వాళ్ళు చేసే పనిలో కానీ, వాళ్ళు వెళ్ళే ప్రయాణాల్లో కానీ, ఎక్కడైనా ఏదో ఒక విధంగా పాపములు లేదా తప్పులు జారుతూనే ఉంటారు. నోరు జారుతూ మాటలు తప్పు విధంగా మాట్లాడుతూనే ఉంటారు. మనం ఏం చేస్తూ ఉన్నాం ఆ తప్పును చూస్తున్నప్పుడు? అతన్ని గద్దిస్తున్నామా, అతన్ని బ్యాడ్ చేస్తున్నామా? ఎవరన్నా మన జీవితంలో ఒక వ్యక్తి తప్పు చేశాడు అనుకుందాం, అబద్ధం ఆడాడు, లేదంటే బూతులు మాట్లాడాడు, ఇంకా లేదంటే మోసం చేశాడు, డబ్బు తీసుకుని ఏదో అనుకుందాం. ఇప్పుడు ఆ వ్యక్తి విషయంలో మనం ఏ విధంగా వ్యవహరిస్తున్నాం? మనకి తెలిసిన వ్యక్తి, ఆత్మీయ సహోదరుడే, వేరే సంఘానికి వెళ్ళేవాడే. అయితే బయట సమాజం ఏ విధంగా చూస్తుందో చెప్పిన వాళ్ళనే, చర్చికి వెళ్ళే వాళ్ళే కానీ వీళ్ళు చేసేదంతా మోసమే, అబద్ధాలే అని చెప్పేసి వాళ్ళు అసహించుకునేవారుగా ఉంటున్నారు. అయితే మనం ఏ విధంగా ఉంటున్నాం అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. మన సహోదరుడు కానీ, మన చర్చికి వచ్చేవాళ్ళు కానీ, మనకు తెలిసిన ఆత్మీయ సహోదరుడు కానీ ఎవరన్నా రక్షణలో నుంచి కోల్పోయే విధముగా, లేదంటే తప్పులు చేసే విధముగా మాట్లాడినా ప్రవర్తించినా మనం ఎలా ఉన్నాం? ప్రార్థించేవారుగా ఉంటున్నామా? మనము కూడా ఆ వ్యక్తి మీద నిందలు వేసేవారుగా ఉంటున్నామా? చెప్పాలి, వారు చేసి తప్పు అని వాళ్ళకి చెప్పాలి. చెప్పడం మాత్రమే కాకుండా అతని గురించి ప్రార్థించేవారుగా ఉండాలి. ఓన్లీ శరీర బలహీనతలే ముఖ్యం కాదు, మన ఆత్మీయ జీవితానికి ఏదైనా ఇంపార్టెంట్, బాగా పాపం అనే సమస్య బాగా ఇంపార్టెంట్. కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు పాపములు చేస్తున్నారనుకోండి, వారి గురించి ప్రార్థించేవారిగా ఉండాలి మనం. ఉంటుందా ప్రార్థన జీవితం మనకి? అదే ఇంపార్టెంటు. ఒక వ్యక్తి లేదంటే మనల్ని ఎవరో చాలామంది అడుగుతూ ఉంటారు, వెళ్ళి బ్యాంకులో డబ్బులు వేసిరామని అడుగుతున్నారా? ఎవరికన్నా డబ్బులు ఇమ్మని, మాట సాయం, ఈ వ్యక్తి ఎక్కడికన్నా ఊరు వెళ్ళిపోతే తాళం ఇచ్చేసి వాళ్ళకిమ్మని అడుగుతున్నారా? ఇంకా ఇంకా చాలా జరుగుతూనే ఉంటాయి అటు మాట సాయాలు. మనల్ని చాలామంది ప్రార్థన రిక్వెస్ట్లు అడుగుతూ ఉంటారు. అవి మనం చేస్తూ ఉన్నామా అనేది ఇక్కడ ప్రశ్న. చేస్తే మంచిది, చేయకపోతే చేయండి. ప్రార్థన చేసే అవకాశం మీకు వస్తుంది. నిజం చెప్పాలంటే మీకు తెలియని సీక్రెట్ ఇది. ఒక నిమిషం దేవుడి గురించి మీరు మాట్లాడే అవకాశం అది. ఒక వ్యక్తి నిన్ను ప్రార్థన చేయమంటున్నాడంటే నీవు అదనంగా ఒక నిమిషం దేవునితో మాట్లాడే అవకాశం అది చాలామందికి తెలియదు. దేవునితో మాట్లాడడానికి మీకు సమయం దొరకట్లేదు, లేదంటే ఏదో అనుకుంటున్నారు అనుకోండి. ఎవరైనా ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు అనుకోండి, అది దేవునితో మీరు మాట్లాడడానికి ఇంకా ఒక నిమిషం పెంచిద్ది మీరు ఆలోచించినట్లయితే. కనుక ప్రార్థన జీవితం పెరగడానికి కూడా ప్రేయర్ రిక్వెస్ట్ అనేది మనకు ఉపయోగపడుతూ ఉందన్నమాట. అయితే వాళ్ళు చెప్పిన మాటలు మనం వేరే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి చెప్తున్నాం. అయితే ఎదుటి వ్యక్తుల గురించి మనం ప్రార్థించేవారుగా ఉంటున్నామా అనేది ఇక్కడ మనం వేసుకోవాల్సిన మొదటి ప్రశ్న. ఓన్లీ శరీర సంబంధమైన సమస్యలే కాదు, ఆత్మీయ సంబంధమైన సమస్యలు కూడా మనకి కనబడుతూ ఉంటాయి. అవి చాలా ఇంపార్టెంట్. ఏలియాలాగా విశ్వాసముతో మనం ప్రార్థన చేసినట్లయితే అతనికి రోగము పోద్ది, పాపములు కూడా క్షమించబడతాయంట. అలా మనం ప్రార్థించేవారుగా ఉండాలి. చూసినట్లయితే ఇంకొక కార్యం అక్కడ జరుగుతూ ఉండిద్ది. ఒకటి, ఎదుటి వ్యక్తుల శరీర సంబంధమైన అదేవిధంగా ఆత్మీయ సంబంధమైన విషయాల గురించి, సమస్యల గురించి మనం ప్రార్థించేవారుగా ఉండాలి. మార్కు సువార్త 1వ అధ్యాయంలోనే ఉన్నాం, అక్కడికి వెళ్ళలేదు. మార్కు సువార్త 1వ అధ్యాయము 31వ వచనం చదువుదాం. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను, అంతటా జ్వరము ఆమెను వదిలేను, గనుక ఆమె వారికి ఉపచారం చేయసాగాను. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఇంకోటి ఉంది. జ్వరం పోయిన తర్వాత ఒక కార్యం జరుగుతుంది ఇక్కడ మీరు చూసినట్లయితే. అవేం చేసిందంట? యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉపచారం చేసిందనమాట. నిజంగా చెప్పండి, మనస్ఫూర్తిగా మీ జీవితాల్లో మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చిపోతే కానీ, ఏదన్నా బలమైన రోగం వచ్చిపోతే కానీ, పెద్ద సమస్య వచ్చిపోతే కానీ దేవునికి సంబంధించిన పనులు చేశారా?
నిజంగా ఒప్పుకోండి, నేను చేయలా, నాకు ఏదన్నా వచ్చి సమస్య పోతే. ఈ సందర్భం జరిగినప్పుడు నేనే షాక్ అయ్యాను అనమాట. ఏదన్నా సమస్య పోతే, ఏదన్నా రోగం పోతే దేవుడికి పని చేయడం ఏంటి? ఉపచారం అంటే ఏంటి? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సర్వీస్ అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్త పని చేస్తున్నారు. అంటే ఆయనకి కావాల్సిన అవసరతలు అనుకోండి, ఆహారం వండి పెట్టడము, బట్టలు ఉతకడము, చెప్పులు తీసుకువెళ్ళడం, ఏదైనా సర్వీసే. ఇక వాటర్ ఇవ్వడము, అప్పుడు రొట్టెలు ఉండేవాళ్ళు కదా, ఆ రొట్టెలు వండి పెట్టడము, ద్రాక్షరసం ఇవ్వటము, ఇవే సర్వీస్ అంటే. అయితే అప్పుడు ఆ కాలంలో చూసుకున్నట్లయితే ఆ పరిచారం చేసినట్లుగా ఉందంట. మన జీవితంలో మనం చూసుకున్నట్లయితే నిజం చెప్తే ఎంతమంది అసలే చచ్చిపోయే పరిస్థితులు వస్తాయండి. ఈ కీడు బతకడం అనుకున్న వాళ్ళు కూడా వారి గురించి సంఘము ఎంత ప్రార్థన చేసిద్దంటే చాలా అంటే చాలా ప్రార్థనలు చేయడం నేను చూసా. ఆ వ్యక్తికి స్వస్థత వచ్చిద్ది, మొత్తం వచ్చిద్ది, ఒక్కరోజు సాక్ష్యం చెప్తాడు, ఇక దేవుడి సేవ చేయడం ఉండదు, ఏమీ ఉండదు, మళ్ళా లోకంలో కలిసిపోవడమే. అవి చూసినప్పుడు చాలా విచిత్రం అనిపిస్తూ ఉంటుంది. ఇంత ప్రార్థన చేసింది, ఇంత నిలబెట్టింది, దేవుని గురించి ఏమైనా తెలుసుకుంటాడా అనుకోను కదా మనం ఇంత ప్రార్థన చేసింది, అసలు దేవుని గురించి వినటానికి కూడా సమయం ఉండలేదే అని బాధ కలుగుతూ ఉండిద్దండి. అటువంటి వ్యర్థమైన జీవితాలు ఒకవేళ మనకున్నాయేమో గమనించుకోండి. మన జీవితాల్లో అటువంటి బాధాకరమైన బాధలు, వ్యాధులు, రోగాలు ఎన్నో వచ్చి ఉంటాయి. కానీ ఆ రోగాల నుంచి బయటపడేసింది దేవుడు, ఆ రోగాల నుంచి స్వస్థతనిచ్చింది దేవుడు మనకి. మరి ఆయనకు సేవ చేసేవారుగా ఉన్నామా? ఉండట్లేదు మన బతుకులు. మనకు మనం సేవ చేసుకోవడం ఎక్కువ అవుతుంది మన జీవితాల్లో. మన గురించి మనం సేవ చేసుకోవడం. సేవ అంటే మీ పనులన్నీ మానే చేసుకొని మొత్తం మానేసుకొని దేవుడేం చేయటం అంటలేదండి. ఆయనకిచ్చే సమయమును, ఆయన సన్నిధికి వచ్చే సమయమునిచ్చి ఆయన చెప్పిన విధంగా బ్రతికితే చాలండి. సాక్ష్యాలు చెప్తారుగా చాలామంది. ఆ ఒక్కరోజు సాక్ష్యం చెప్పేసి ఆ ఒక్కరోజు భోజనాలు పెట్టేసి అంతటితో క్లోజ్ చేస్తున్నారు దేవుణ్ణి. నిజం చెప్పాలంటే ఏదన్నా స్వస్థత జరిగినప్పుడు ఏం చేస్తున్నారు చూసారు మీరు? కృతజ్ఞత కూడిక పెట్టించుకుంటున్నారు. ఆ రోజు కూడిక పెట్టించుకొని ఏం చేస్తున్నారు? ఆ రోజుతో పులి స్టాప్ ఇస్తున్నారు దేవుడికి. నిజం చెప్పాలంటే, బాబు దేవుడా నువ్వు నాకు కాపాడిన చాలు, ఇక మీద నా పనుల్లోనికి నేను వెళ్తాను, నువ్వు సైడ్ అయిపో అని చెప్పేసి ఏం చేస్తున్నారు? ఆ రోజుతో దేవుడికి క్లోజ్ చేస్తున్నారు అనమాట. ఎంత దారుణం అండి ఇది. ఇదేమన్నా దీన్ని సాయం పొంది thanks అని చెప్పేసినట్టు అయిపోయిందండి. అంత చిన్న వ్యక్తిని చేసేస్తున్నారు దేవుడిని. అసలు అది కృతజ్ఞతే కాదు నిజం చెప్పాలంటే, మీరు ఏదో అనుకుంటున్నారు కానీ దేవుడికి నచ్చిన విధంగా బ్రతికి దేవునికి ఇష్టానుసారంగా ఉపచారం అంటే అదే, దేవునికి ఇష్టానుసారంగా బ్రతకడమేనండి కృతజ్ఞత అంటే. కృతజ్ఞత అనే పదానికి కూడా అర్థం తెలియకుండా కృతజ్ఞతగా కూడికని పెట్టేసేసేసి దాన్ని అనవసరంగా ఉపయోగిస్తున్నారేమో అన్న పదాలు నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఆమె ఆయనకు వారికి ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారికి ఒక్కరికి కాదు, వారికి శిష్యులకు కూడా ఉపచారం చేసిందనమాట. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు లేరు కదా, మరి ఇప్పుడు మీ అందరూ రోగాలకు నయమైనయా? ఎంతమందికి అయినాయి? ఒకరికైనా? వెంకట్రావు గారు ఒకరికైనా? అందరికీ నయమైనయా? సరే, ఇప్పుడు ఉపచారం చేయాలా వద్దా మరి? ఎలా తెలుసా? ఒకసారి అది చూసుకొని మనం ముగించుకుందాం. మత్తయి సువార్త 25లో ఒకసారి మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు తన మహిమతో మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన కొన్ని చెప్తున్నాడు. ఉపచారం చేయడం అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆయన శారీరకంగా మన దగ్గర లేడు, మరి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉపచారం ఎలా చేయాలి అనేది మనం చూసినట్లయితే ఇక్కడ మనకు తెలిసిద్ది. మత్తయి సువార్త 25లో మనం చూసినట్లయితే 34 నుండి నేను చదువుతాను చూడండి. మత్తయి సువార్త 25:34. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్పాను. అందుకు వీళ్ళందరూ ఏమంటున్నారు అప్పుడు? ప్రభువా నువ్వెప్పుడు రోగివయ్యావు, ప్రభువా నీకెప్పుడు దాహమైంది, ప్రభువా నీకెప్పుడు ఆహారం వేసింది, నువ్వెప్పుడు దప్పికొన్నావు అంటున్నారు. నిజమేగా? నెక్స్ట్ కింద ఆన్సర్ రిలీజ్ అయ్యింది చూడండి. ఈ సహోదరులలో ఒక్కరికి చేసినా నాకు చేసినట్లే. యేసుక్రీస్తు ప్రభుల వారు లేడనుకోమాకండి. మన ఆత్మీయ సహోదరులు, ఆహారం లేని వాళ్ళు, బట్టలు లేని వాళ్ళు, ఇంకా తాగటాకు లేని వాళ్ళు, వంటాకి ఇల్లు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దేవునికి ఉపచారం చేయడం అంటే ఏమనుకుంటున్నారు? వీళ్ళకి చేయడమే. యేసుక్రీస్తు ప్రభుల వారికి అప్పుడు చేసిన ఉపచారం ఇదే. ఆహారం పెట్టడం, నీళ్ళు ఇవ్వడం, బట్టలు ఇవ్వడం, ఇదే ఉపచారం అంటే. ఉపచారం చేయడం అంటే ఇదేనండి. ఇప్పుడు శారీరకంగా యేసుక్రీస్తు ప్రభుల వారు మన దగ్గర లేరు, లేకపోయినా సరే ఆయనకు ఉపచారం చేసే అవకాశం మనకుంది. ఈ విధంగా మరి ఈ విధంగా మనం ఉపచారం చేసేవారుగా ఉంటున్నామా?
మనం మేలులు పొందుకోవడం అంటే ఆ మేలులను నలుగురికి పంచడం అండి. మనకు ఒకవేళ ఆస్తి ఉందనుకోండి, ఆస్తిని కొంతమందికి పంచడం. మనం ఏదైనా మేలు పొందుకున్నాం అనుకోండి, ఆ మేలులను అనేకులకు పంచడం. మనం మన పై స్థాయి పైకి వెళ్తూ ఉందనుకోండి రోజు రోజుకి, ఆ స్థాయిని బట్టి కింద ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి, ఆ కింద ఉన్న వాళ్ళని కూడా మనం పైకి తీసుకురావాలనుకోవడమేనండి. చాలామంది కనబడుతూ ఉంటారు మన జీవితాల్లో. వాళ్లకు ఉపచారం చేస్తే క్రీస్తు యేసు ప్రభుల వారికి చేసినట్లేనంట. ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు ఎంత సువార్త చేశారు ఏంటని ఏమైనా అడుగుతున్నారు. ఇక్కడ నేను వాక్యం చెప్పలేకపోతున్నాను, నేను స్టేజ్ల మీదకి ఎక్కేసి ఏదేదో చేయలేకపోతున్నానని ఎప్పుడన్నా ఫీలింగ్ వచ్చింది ఎవరికన్నా? రాలేదా? వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది. ఎందుకు? బెటరు, ఇలాంటివి చేస్తే ఇంకా మంచిదంట. ఇది చేసినా కానీ ఆశీర్వదించబడిన వారులారా స్వతంత్రించుకోండి అంటున్నాడు. వాక్యం చెప్పట్లేదు అన్న బాధ ఎవరికి వద్దు, ఆయనకు ఉపచారం చేయండి, పరలోకాన్ని పొందుకోండి. ఒకటి, మనం సహోదరుల గురించి ప్రార్థించేవారుగా ఉండాలి. సహోదరులు బలహీనులు ఎవరన్నా ఉంటే వారికి సహాయం చేసేవారుగా ఉండాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థనతో ముగించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవుడా, వందనములయ్యా తండ్రి. ప్రభువారు చేసిన ఆశ్చర్య కార్యాలు మేము ధ్యానిస్తూ ఉండగా ఎన్నో పాఠాలు మాకు నేర్పిస్తూ ఉన్నారు తండ్రి. సహోదరుల గురించి ప్రార్థించేవారుగా, సహోదరులకు సహాయం చేసేవారుగా మేము ఉండాలని మీ మాటలతో మేము నేర్చుకున్నాం తండ్రి. ఈ మాటలు నాయన మరి చెప్పడమో వినడమో మేము కాదులే కానీ తండ్రి, విని వాటి ప్రకారంగా నడుచుకోవడానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు ప్రభుల వారి నామాన యొక్క ప్రార్థన విజ్ఞాపనలు కృతజ్ఞతలు మీకు మొరపెడుతూ ఉన్నాను తండ్రి. ఆమేన్.
మంచిది. చక్కగా దేవుని మాటలు అందించిన తమ్మునికి వందనాలు. ఇక్కడే చూస్తున్నారా రెండు మెసేజ్లు ఉండడం మీరేమన్నా కొత్తగా? అవునా? అదేమన్నా విచిత్రంగా ఉంటుందా మీకేమన్నా ఇద్దరు చెప్పడం అనేది? మీరు వెళ్ళే సంఘాలు ఇద్దరు చెప్పడం అనేది ఉంటుందా? మ్యాక్సిమం అలవాటేనా ఇది? ఇద్దరు వాక్యాలు చెప్పడం అలవాటేనా? అలవాటైతే పర్లేదు, అలవాటు అవ్వకపోతే నన్ను తిట్టుకోమాకండి. అంటే ఏమి లేదు, కానీ ఉద్దేశం ఏమిటి అంటే కొంచెం మిగతా వాళ్ళు కూడా చెప్పటానికి, దేవుడికి సేవకుడని విశ్వాసి అని ఇటువంటి భేదం ఏమి లేదు. నేనైనా ఆయన కుమారుణ్ణి, మీరైనా ఆయన కుమారులే. పాస్టమ్ గారైనా ఆయన కుమార్తె, విశ్వాసులైనా సరే ఆయన కుమార్తె. ఈ విషయాన్ని మీతో నేను పంచుకుంటాను. సాధారణంగా మనందరము కూడా ఏం చేస్తాము అంటే, మా ఇద్దరం వెళ్ళామనుకోండి ఏదన్నా ఒక దానికి, అప్పుడు అక్కడ వాళ్ళు అడుగుతుంటారనమాట. ఏమని అడుగుతారంటే, అయ్యా మీరెవరు మీరెవరు అని. అప్పుడు సాధారణంగా మేమేం చెప్తాం చెప్పండి? నేను పాస్టర్ గారిని, ఆయన విశ్వాసి అని చెప్తారు. అంతేనే కదా? అంతేనే కదా? అలాగే చెప్తారు. ఇంకేమైనా చెప్తారా? సరే, అన్నయ్యని వదిలేండి. సపోజ్ సన్నీని తీసుకెళ్ళాను అనుకుందాం. మా ఇద్దరిని చూస్తే ఏమంటారు? నన్ను పాస్టర్ గారు అంటారు, ఆయన విశ్వాసి అని. సాధారణంగా ఎవరైనా అడిగితే అలాగే చెప్తాడు. సన్నీ అయినా నేనైనా ఎవరైనా మీరు ఎవరైనా అడిగితే ఏం చెప్తారు? ఆయన పాస్టర్ గారు అయ్యా, ఆ పాస్టర్ గారి సన్నిధానానికి నేను వెళ్తుంటాను అని అంటారు. అంతేనే కదా? కానీ దేవుని గ్రంథంలో మనందరికీ రాయబడిన పదం ఏంటి అంటే జత పనివారు. విశ్వాసి పాస్టర్ గారు అని ఏం లేదు, అందరము కూడా జత పని వాళ్ళము అని ఉంటుంది.